పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి. ఈరోజు బ్రాహ్మణపల్లి దగ్గర మెడికల్ కాలేజీ సుమారు 600 కోట్లతో నిర్మించబడిన మెడికల్ కాలేజీ ఈరోజు ఫస్ట్ బ్లాక్ ఓపెన్ చేస్తున్నారు. కాసు మహేష్ రెడ్డి గారు చేతుల మీదుగా జరుగుతుంది ఈ కార్యక్రమం. ఈ హాస్పిటల్ పల్నాడు ప్రాంత ప్రజలు, ఏడు నియోజకవర్గాల పల్నాడు పేద ప్రజలు ఏ ప్రాబ్లం వచ్చినా గుంటూరు 90 కిలోమీటర్లు వెళ్ళాల్సి ఉంది. అలాంటిది ఇప్పుడు మాచర్ల నుంచి చూసుకుంటే 45 కిలోమీటర్లు, వినుకొండ నుంచి చూసుకుంటే 50 కిలోమీటర్లు, దాచేపల్లి నుంచి చూసుకుంటే 10 కిలోమీటర్లు దగ్గరలోకి ఈ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా ఈ హాస్పిటల్ సామర్థ్యం 500 పడకలు కావటం గమనార్హం. అంతేకాకుండా దీన్ని ఇంత తొందరగా పూర్తి చేసి పేద ప్రజలకి అందించిన కాసు మహేష్ రెడ్డి గారికి రుణపడి ఈ పల్నాడు ప్రాంత ప్రజలంతా కూడా ఉంటారని భావిస్తున్నా.